Audio Jungle. Audio Jungle.
దున్నపోతుకు వినతి పత్రం ఇచ్చి నిరసన తెలియజేసిన అంగన్వాడీ కార్యకర్తలు. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం రౌతులపూడి మండలం రౌతులపూడి గ్రామంలో స్థానిక తహసీల్దార్ కార్యాలయం ముందు అంగన్వాడీ కార్యకర్తలు ఇరవై రెండో రోజు నిరసన దీక్ష చేపట్టారు. ఈ సందర్భంగా అంగన్వాడీ రౌతులపూడి మండల ప్రెసిడెంట్ రాజేశ్వరి మీడియాతో మాట్లాడారు. అనంతరం దున్నపోతుకు వినతిపత్రం అందజేసి నిరసన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పులి రాజేశ్వరి, కొరుప్రోలు సత్యవేణి, అప్పలరాజు, పార్వతి, పద్మ మరియు రౌతులపూడి మండల అంగన్వాడీ కార్యకర్తలు పాల్గొన్నారు.
పెరుగుతున్న ధరలకు అనుగుణంగా మా జీతాలు కనీస వేతనం పెరగాలని ముఖ్యంగా, తర్వాత సుప్రీంకోర్టు ఇచ్చిన గ్రాడ్యుటీ మాకు అమలు చేయాలనేసి ఈ రెండు డిమాండ్లు ముఖ్యంగా మేము విన చేస్తున్నాం మేము. అలాగే మాకున్నటువంటి ఎఫ్ఆర్ఎస్ యాప్ను రద్దు చేయాలి. తర్వాత మాకు ఈరోజు మా సంఘీభావం తెలుపన తెలపకపోయినా తెలిపినా ఏదేమైనప్పటికీ కూడా మా డిమాండ్లు పరిష్కారం చేయకపోతే సమ్మెను ఇంకా ఉధృతం చేస్తామనేసి మేము మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాము. అలా ఏంటంటే మాకు ఈ రోజు ఈ సమ్మె నాలుగు సార్లు మమ్మల్ని నాలుగు దఫాలుగా పిలిచారు, మా చర్చలకు పిలిచారు, కానీ మాకు ఎలాంటి న్యాయం జరగలేదు. రేపు కలెక్టరేట్ల దగ్గర ఇంకా ఉధృతమైనటువంటి అంగన్వాడీలు సమ్మె చేయాలని నిర్ణయించుకుంటున్నాము. మాకు కావలసినటువంటి బెనిఫిట్లు కానీ ఏదైనా చేయకపోతే మేము ఇంకా ఉధృతంగా చెయ్యాలనేసి, ఇంకా పట్టుదలగా ముందుకు సాగాలనేసి మేము మేము సమ్మె సా సాగించేంత వరకు, మా యొక్క సమ్మెను ఆయన ఒప్పుకునేంత వరకు ఈ సమ్మెను కొనసాగిస్తామని మరొకసారి మీకు విజ్ఞప్తి చేస్తాం.
గౌరవ వేతనం మాకొద్దు, గౌరవ వేతనం మాకొద్దు. ఎఫ్ఆర్ఎస్ యాప్ను, ఎఫ్ఆర్ఎస్ యాప్ను సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం, సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం జిందాబాద్, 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 జిందాబాద్. గౌరవ వేతనం మాకొద్దు, గౌరవ వేతనం మాకొద్దు. ఎఫ్ఆర్ఎస్ యాప్ను, ఎఫ్ఆర్ఎస్ యాప్ను ప్రకారం, సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం.
ఎవరు అల్లరి చేయకండి.
ఇలా చూడండి మేడం ఒకసారి మొత్తం.
మేమీ తెచ్చుకోలేదండి, మేమీ తేలేదు కదా. తినమ్మా, తిను. అలాగే.